రైట్ రైట్ మేడం, చూడండి, ఇది మీరు గ్యాస్తో లైటర్ చూసింటారు, స్టవ్ లైటర్, స్టవ్ వెలిగించడానికి గ్యాస్తో చూసింటారు.
రైట్.
బట్ యూఎస్బితో చార్జ్ అయిన తర్వాత ఇది లైటర్ కమ్ మీకు మ్యాచ్ బాక్స్ కూడా అని కూడా అనొచ్చు అనమాట.
ఆహా.
అంటే లైటర్కి ఓన్లీ మనము స్పార్క్ మాత్రమే వస్తుంది, బట్ అలా కాదు. దీనికి మనం ఏవైనా క్యాండిల్స్ కానీ లేదా మన అగరవత్తులు కానీ ఏది ఉన్నా కూడా మనం అంటించడానికి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇది యూఎస్బితో చార్జ్ అవుతుంది. యూఎస్బితో చార్జ్ అయిన తర్వాత చూ చూసారా ఈ విధంగా
హే వావ్.
చూసారా ఈ విధంగా మనము గ్యాస్ వస్తువుల్ని ఏమున్నా కూడా క్యాండిల్స్ని ఏమున్నా కూడా మనము చేసుకోవచ్చు.
ఓకే,
దీని కాస్ట్ మా దగ్గర ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఒక్కసారి దీన్ని రీఛార్జ్ చేస్తే మీరు దగ్గర దగ్గర ఒక టూ మంత్స్ వరకు కూడా ఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. వన్ టైం ఇన్వెస్ట్మెంటే. ఒక్కసారి మీరు ఇన్వెస్ట్ చేయండి దీనికి, ఇది వాడుకోవచ్చు, మళ్ళీ ఛార్జ్ చేసుకోవాలి.
దీన్ని చార్జ్ చేసుకుని ఒక టూ మంత్స్ వరకు వాడుకోవచ్చు మనం, మళ్ళీ చార్జ్ చేసుకోవాలి.
ఎస్, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మీకు.
ఓకే,
ఇలాంటి గ్యాడ్జెట్స్ అన్ని కూడా మీకు ఓన్లీ ఒక హార్ట్ టచ్ కలెక్షన్స్లోనే దొరుకుతాయి. లేదా అంటే మీరు ఆన్లైన్లో మీరు ఏదో ఫోటోనో వీడియో చేసుకుని చూసుకొనేసి అది పర్చేస్ చేయాల్సి ఉంటుంది అనమాట.
పర్చేస్ చేయాల్సిందే. అంటే చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఆన్లైన్ లో ఎంత కాస్ట్ ఉంది కానీ ఇక్కడ హార్ట్ టచ్ లో ఎందుకు ఇంత తక్కువ కాస్ట్ దొరుకుతుంది అని అంటే వీళ్ళకి బ్రాంచెస్ ఏమీ లేవు అండ్ డైరెక్ట్ గా రైట్
డైరెక్ట్ ఇంపోర్టర్స్ మేము, డైరెక్ట్ మాకు కొరియా నుండి చైనా నుండి మాకు డైరెక్ట్ స్టాక్ వస్తుంది కాబట్టి మేము కస్టమర్కి తక్కువ ప్రైస్లో ఇవ్వగలుగుతాము.
ఎంత తక్కువ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నారు. ఇదేంటి సార్ చూడడానికి చాలా బాగున్నాయి.
రైట్, చూడండి, ఇవి మీకు స్ట్రాస్ అనమాట. స్ట్రా విత్ మనం ఐస్ క్రీమ్స్ కానీ ఏమైనా తినడానికి ఇది.
ఓకే,
ఇది చూడండి, ఎంత లుక్ వైజ్ కూడా ఎంత బాగుంటుంది మీకు.
చూడడానికి చాలా బాగుంది.
దీనికి చూడండి, దీనికి స్ట్రాస్ ఐస్ క్రీమ్ మనం తింటాం కదా ఏదైనా మన బంధువులకి ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఈ విధంగా ఐస్ క్రీమ్స్ ప్లస్ ఈ విధంగా తినడానికి అనమాట.
ఓకే
ఇది ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది.
దీంట్లో స్ట్రా కూడా ఉంటుంది మీకు.
ఇదా?
దీంట్లో స్ట్రా, ఆహా దీంట్లోనే ఇంకోటి వస్తుంది మీకు, స్ట్రా ఉంటుంది అనమాట.
ఆహా ఆహాహా
ప్లస్ దీన్ని ఈ విధంగా కూడా యూజ్ చేయొచ్చు.
Right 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 right.
Straw come మీకు ఐస్ క్రీమ్ రెండు ఒకేసారి
అదే అదే ఇక్కడ మనకి మనకు ఓపెన్ లో ఉండింది కాబట్టి ఇలా మనం స్ట్రాలా కూడా యూజ్ చేయొచ్చు.
చేసుకోవచ్చు అనమాట.
అండ్ ఇది కూడా సేమ్ అదేనా అండి?
ఏది? అది కూడా సేమ్ మేడం, అది కూడా సేమ్ అది స్పూన్
సో లైక్ స్పూన్స్, ఎవరైనా మనకి గెస్ట్లు వచ్చినప్పుడు కాస్త చూడడానికి కలర్ఫుల్ గా బాగుంటుంది అనుకున్నప్పుడు మనం దీంతో సర్వ్ చేయొచ్చు వాళ్ళకి.
ఉంటుంది, చేసుకోవచ్చు. దీన్ని క్లీన్ చేసుకోవడానికి ఈ విధంగా ఒక బెస్ట్ బ్రష్ కూడా ఇస్తారనమాట. ఈ విధంగా మనం స్ట్రా క్లీన్ చేసుకోవచ్చు, ఈ విధంగా క్లీన్ చేసుకోవడానికి అనమాట.
ఓకే, ఓ ఎంత ఉందండి కాస్ట్?
దీని కాస్ట్ ఫోర్ స్పూన్స్ మీకు స్ట్రాస్తో కలిపి వన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
వన్ ఫిఫ్టీ రూపీస్ అంతే.
వన్ ఫిఫ్టీ రూపీస్లో ఇంత మంచి ప్రోడక్ట్స్ వచ్చేస్తాయి మీకు.
అండ్ ఎట్లా క్లీన్ చేసుకోవాలనే చాలా మందికి డౌట్ ఉంటుంది, నాలాంటి వాళ్ళకి ముందే ఉంటుంది.
<laughs>
సో నాలాంటి వాళ్ళ కోసం ఇది చాలా బాగుందండి.
వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట.
ఓకే, Nice nice.
Right, అదేవిధంగా రైట్, ఇది మనం ఏదన్నా కూడా చిన్న చిన్నవి ఎక్కడన్నా మన కిచెన్లో ఉన్న స్టవ్ మీద అన్ని కూడా రస్ట్ ఏదన్నా ఉంటుంది కదా, దాన్ని క్లీన్ చేసుకోవడానికి.
And ఇదేంటండి బ్రష్? ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫార్టీ రూపీస్ మాత్రమే మనకు. అదే విధంగా మీకు ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ చూపిస్తాను మేడం, మీరు చూడండి.
ఫార్టీ రూపీస్. ఆహా,
ఓకేనా? ఒక బౌల్ తేవా, వాటర్ వేసి తీసుకుంటారా. చూసారా, ఇది మీరు చూడడానికి ఏదో బిస్కెటో చాక్లెటో అనుకుంటారు మీరు, కాదు. మీకు చూపిస్తాను దీన్ని, ఇది దీని రూపం ఏంటో మీకు చూపిస్తాను నేను.
ఓకే. సో వాటర్ వచ్చే లోపు ఈ థింగ్ ఏంటో చూసేద్దామండి.
ఓకేనా? రైట్, ఇది ఆటా నీడర్ మేడం. మనము పిండి కలుపుకుంటాం కదా, మనం చేతులకి, ముక్కుకి, ముఖానికి అంతా తగిలించుకుంటాం అనమాట.
అవును.
అది లేకుండా జస్ట్ ఇది దీన్ని ఈ విధంగా ఆటా నీడర్ అంటారు దీనికి. ఈ విధంగా మనము ఆటాని కలుపుకోవచ్చు అనమాట.
ఆహా, ఓకే.
చేతులకు అంటుకోకుండా కూడా కలుపుకోవచ్చు మనం.
ఎంత ఉందండి కాస్ట్ ఇది?
దీని కాస్ట్ ఓన్లీ మన దగ్గర వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. స్టెయిన్లెస్ స్టీల్ వస్తుంది, స్టీల్ వస్తుంది
స్టెయిన్లెస్ స్టీల్ వస్తుంది కాబట్టి మంచిది, అంటే మనం ఎట్లయినా వాడుకోవచ్చు దీన్ని.
వాడుకోవచ్చు.
రైట్. ఓకే.
ఇది చూడండి, మీకు చూపిస్తాను.
ఓకే.
మనకి మంచి గ్యాడ్జెట్స్ ఉన్నాయి, ఇంకా టైం అయిపోతుంది మనకు చిన్నదానికే. రైట్, చూసారా, మనకి ఎక్కడైనా
ఓకే.
దురద పుట్టినప్పుడు
<laughs>
ఈ విధంగా ఉంటుంది.
తెలుగులో ఒక మంచి సామెత ఉందండి, దుర దురదకి సిగ్గు ఉండదు అని.
ఏంటారు? అవును, దురద గోకుంటాం అనమాట.
అంటే ఎక్కడున్నా సరే మనకు దురద పట్టింది అనుకో ఆటోమేటిక్గా మనం ఇట్లా అనాల్సిందే.
చూసారా, ఇది దురదకు అనమాట. ఈ విధంగా చూడడానికి ఈ విధంగా ఉంటుంది.
ఓకే.
ఈ విధంగా ఓపెన్ చేసుకొని వచ్చి మనము ఏదో వెనక సైడ్ కూడా మనము హాయిగా ప్రశాంతంగా గోక్కోవచ్చు,
<laughs> ఎవరి హెల్ప్ అవసరం లేదు,
హెల్ప్ లేకుండా చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసిన పెన్ లాగా ఉంటుంది మనకు, జస్ట్ లైక్ పెన్.
ఓకే ఓకే,
ఈ విధంగా పెన్ లాగా మనకు పెట్టుకోవచ్చు అనమాట.
చాలా బాగుంది. ఎంత ఉందండి ఇది కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే, ఓన్లీ సెవెంటీ ఫైవ్లో వచ్చేస్తుంది మీకు.
ఓకే, రైట్
అదేవిధంగా చూడండి, ఇప్పుడు మీకు చూపించాను కదా నేను ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ చూపిస్తాను అనేది మీకు.
రైట్.
రైటా? చూసారు కదా, ఇది మీకు లుక్ లైక్ మీకు చాక్లెట్ బిస్కెట్ సారీ అనుకుంటారు మీరు, బట్ కాదు. ఒక్కసారి నేను వాటర్లో వేస్తున్నాను చూడండి మీకు.
హే,
చూసారా ఎంత పెద్ద టవల్ అయిపోయిందో ఇది.
టవల్ నా ఇది?
ఎస్, ఇది టవల్,
వాషబుల్ అండి.
వాషబుల్, రీయూజబుల్ సార్ ఇది.
రీయూజబుల్. సో ఒకసారి యూజ్ చేసి పాడేయాల్సిన అవసరం కూడా లేదు.
చూసారా? లేదు లేదు లేదు. చూసారా ఎంత పెద్ద టవల్ అయిపోయిందో
ఓకే,
చూసారా?
క్లాత్ కూడా బాగుంది.
రైట్.
రీయూజబుల్. హండ్రెడ్ రూపీస్ దీని కాస్ట్ మా దగ్గర.
ఓకే,
ఓన్లీ హండ్రెడ్ రూపీస్లో మీకు ఇంత మంచి గ్యాడ్జెట్ వచ్చేస్తుంది అనమాట. థిక్నెస్ కూడా చూడండి ఎంత బాగుందో ఇది మీకు.
రైట్.
ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇవ్వచ్చు.
రైట్, బాగా చెప్తున్నారు. గెస్ట్ వచ్చినా కూడా మనం ఇవ్వచ్చు అనమాట.
ఇవ్వచ్చు.
రైట్, దీని కాస్ట్ మా దగ్గర ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఓన్లీ హండ్రెడ్ రూపీస్లో మీకు ఇంత మంచి ప్రోడక్ట్ అనేది వచ్చేస్తుంది.
ఓకే, సో అయిపోయిన తర్వాత మనం
మళ్ళీ ఆరబెట్టుకుని మళ్ళీ వాడుకోవచ్చు మనం, వాష్ చేసుకోవచ్చు మనము.
వాడుకోవచ్చు. అండ్ వాష్ చేయడానికి ఉండిందా? ఓకే, ఆహా, ఓకే.
బట్టనే కదా ఇది, వాష్ కూడా చేసుకోవచ్చు మీరు.
సో ఎవరైనా ట్రావెలింగ్కి వెళ్తున్నారు అనుకోండి, దీనికోసం అంత పెట్టక జస్ట్ చాలా తక్కువ స్పేస్ పడుతుంది.
తీసుకుంటుంది, అయిపోతుంది అనమాట.
సో యూస్ చేసేసుకుంటే అయిపోతుంది. చాలా బాగుంది ఈ ప్రోడక్ట్.
ఎక్కడ ఉన్నాయండి? ఇదిగోండి సార్, ఇక్కడ ఉంది. ఇది చూడండి, మీకు నెక్ మసాజర్. ఇది ఆన్లైన్లో బాగా ట్రెండీగా నడుస్తున్న ప్రోడక్ట్ అనమాట. ఇది యూఎస్బితో ఛార్జ్ అవుతుంది మీకు.
ఓకే
ఒకసారి నేను ఎలా దీన్ని యూజ్ చేయాలనేది కూడా మీకు చెప్తాను. చూడండి ఎంత బాగుంటుంది అనేది కూడా చెప్తాను. ఇప్పుడు సిస్టమ్ మీద కూర్చొనేసి నడుము నొప్పులు, దాని తర్వాత వచ్చేసి మెడ నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అలాంటి వాళ్ళ కోసం ఇది చాలా యూస్ఫుల్ గ్యాజెట్స్ అనమాట. చూడండి, ఈ విధంగా తగిలించుకునేసి ఈ విధంగా చేయాలి మనము. ఎంత హాయిగా ఉంటుందంటే నిజంగా చూడండి ఏ విధంగా అవుతుందో ఇక్కడ చూసారా. మసాజ్
ఓకే,
రీటెక్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇది ఉంది కదా, ఇది రీటేక్ తీసుకోవా,
పర్లేదు.
ఓకేనా. ఈ విధంగా
ఓకే
ఈ విధంగా పెట్టుకుంటాం అనమాట. ఇది చాలా ఈ విధంగా మసాజ్ చేస్తుంది మెడల్ని.
చార్జ్ అండి ఇది
ఇదే యూఎస్బితో ఛార్జ్ అవుతుంది సార్. ఈ విధంగా దీని cost two thousand five hundred, ఆన్లైన్లో four thousand five hundred.
ఎంత ఉంది ప్రైస్?
Okay,
చూసారా ఏ విధంగా అవుతుందో. సార్ మీరు కూడా రండి, చూడండి ఒకసారి మీరు దీని యూస్ఫుల్ ఎలా ఉందో ఒకసారి.
ఎంతసేపు వస్తుంది ఛార్జింగ్? ఛార్జింగ్ ఎంతసేపు అవుతుంది?
మనం ఒక ఫార్టీ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు తల పైకి ఎత్తండి సార్, మీరు మొత్తం పైకి ఎత్తాలి. చూడండి
ఎవరో మసాజ్ చేస్తున్నట్టే ఉంది.
కదా,
two thousand five hundred అండి.
two thousand five hundred. చూసారా ఎంత బాగుందో.
ఓకే,
ఈ విధంగా మనం పెట్టుకున్నాం అంటే నెక్ పెయిన్స్, దీన్ని చూడండి థైస్ కూడా చేసుకోవచ్చు.
సో ఇది మనం
ఈ విధంగా థైస్ కూడా మనం చేసుకోవచ్చు అనమాట.
మెటీరియల్
హెవీగా ఉంటుంది మీకు క్వాలిటీ కూడా అయిపోతుంది అనమాట.
బెల్ట్ పెట్టేసుకుంటే అయిపోతుందా?
ఈ విధంగా దీన్ని ఈ విధంగా పెట్టుకునేసి ఈ విధంగా పెట్టుకునేసి ఇది చేతులతో ఉంది కదా, ఈ ఇది ఈ విధంగా ఈ విధంగా మనం పెట్టుకోవాలన్నమాట.
ఓకే,
ఈ విధంగా పట్టుకోవాలి, ఈ విధంగా అనమాట.
ఇది బాగుంది.
వన్ ఛార్జ్ ఎంతసేపు వస్తుంది?
సార్ మినిమం ఒక హాఫ్ అన్ అవర్ వస్తుంది.
ఓకే సరే సార్, మనం ఒకసారి ట్రై చేద్దాం.
ఇలా ఇలా తిరగండి, నేను పెడతాను.
ఓకే
ఇంకా కొంచెం కిందికి, ఇది చేతిలో పట్టుకోండి మీరు, చేతిలో పట్టుకోండి, నేను పట్టుకున్నట్టు పట్టుకోండి. ప్లస్ మెడ పైకి ఎత్తాలి మీరు
ఓకే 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 ఓకే
ఆ విధంగా నొక్కాలి బాగా. మీరు ఎక్కడ మీకు మెడ ఎక్కడ పోతుందో అనేసి భయపడిపోతున్నారు.
<laughs> అంటే కొంచెం పెయిన్ వస్తుందేమో అన్న ఫీలింగ్ వస్తుంది.
ఆ విధంగా నొక్కి పట్టుకుంటే మీకు ఈ ఈ పెయిన్, బ్యాక్ పెయిన్ అంతా కూడా, ఇది స్పైనల్ ఉంది కదా, స్పైనల్ కార్డు, ఇదంతా కూడా మీకు మసాజ్ చేస్తుంది అనమాట.
ఓకే, ఆహా,
ఇది ఈ విధంగా ఎవరైనా పెట్టుకోవచ్చు.
ఓకే. బట్ ఎవరైనా పెట్టుకోవచ్చా?
ఓకేనా? దీని కాస్ట్ మా దగ్గర only two thousand five hundred four thousand five hundred ఆన్లైన్లో.
So online అయితే మనకి ఫోర్ థౌజండ్ ఉండింది. ఓకే,
మా దగ్గర మీరు ఈ ప్రోడక్ట్ని లైవ్లో చెక్ చేసి తీసుకోండి. బట్ ఆన్లైన్లో మీరు ఏదో వీడియో చూసి Photo చూసి బుక్ చేసుకుంటారు.
right.
బట్ ఆ తప్పు మీరు చేయకండి. మా షాప్కి విజిట్ చేయండి. మీరు లైవ్లో ఈ పని చేస్తుందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత మీరు ఆన్లైన్ ప్రైస్ కంటే కూడా తక్కువలో కొనండి.
Okay, two thousand five hundred వస్తుంది.
ఏదైనా ఆమ్లెట్ కానీ లేదా పిజ్జా కానీ బర్గర్ కానీ మనం తీసుకొని వస్తాం కదా, దీంట్లో మిరియాలు పెప్పర్ దీంట్లో వేసేసి, ఎస్ దీంట్లో వేసేసి ఈ విధంగా క్రష్ చేయడం అనమాట.
అవును, పెప్పరా? ఓన్లీ పెప్పరే చేయాలా?
ఓన్లీ పెప్పర్ కోసమే ఇది. దీంట్లో క్రష్ చేయడం వల్ల ఏమొస్తుందిరా అంటే మీకు పల్స్ పల్స్లుగా వస్తుంది అనమాట. పెప్పర్ క్రషర్ ఇది, ప్లస్ బ్రష్ అన్నమాట.
ఇది
అది మీకు సపోజ్ మనము ఏదైనా చిన్న చిన్న మనకు విండోస్ ఉంటాయి కదా, విండో క్లీనింగ్ బ్రష్ అదనమాట.
దేని బ్రష్? ఇది ఎంత పడుతుంది సార్? ఇది
ఇది one hundred and two seventy five rupees stainless.
two seventy.